మరో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ముంబై నటి కాదంబరి జత్వానికి సంబంధించిన పిటిషన్పై హైకోర్టులో విచారణ జరిగింది. జత్వానీ కేసులో తమకు ముందస్తు బెయిల్ మంజూరు చేయాలంటూ ముగ్గురు ఐపీఎస్ అధికారులు పిటిషన్లు దాఖలు చేశారు. ఈ పిటిషన్ను విచారించిన హైకోర్టు ఈ నెల 15 వరకు ఐపీఎస్ అధికారులపై తొందరపాటు చర్యలు వద్దని గతంలో తీర్పునిచ్చింది. ఇవే ఆదేశాలు ఈ కేసులో ఇతర ముద్దాయిలుగా ఉన్న ఏసీపీ, సీఐలకు వర్తిస్తాయని హైకోర్టు స్పష్టం చేసింది. అయితే అదనపు అంశాలతో కౌంటర్ దాఖలు చేయడానికి సమయం ఇవ్వాలని ప్రభుత్వం తరపున న్యాయవాదులు కోర్టును కోరారు. దీంతో తదుపరి విచారణను ఈ నెల 15కు వాయిదా వేసింది హైకోర్టు. ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి సంతోష్ ఫోన్లో అందిస్తారు. సంతోష్,
ఏదైతే కాదంబరి జెత్వానీ కేసు ఇటు ఏపీలో సంచలనాత్మకంగా మారినటువంటి పరిస్థితులు కూడా ఏర్పడ్డాయి. అయితే ఈ నేపథ్యంలో కీలకంగా వ్యవహరించినటువంటి ఐపీఎస్ అధికారుల పాత్ర ఉన్న నేపథ్యంలోనే ఇప్పటికే వారు ముందస్తు బెయిల్ పోవడం జరిగింది. అయితే ఇటు ఐపీఎస్ అధికారులతో పాటు ఇందులో ఏదైతే ముంబై వెళ్ళినటువంటి టీంలో కూడా ఇటు ఏసీపీసీఐలో ఉన్నటువంటి నేపథ్యంలో ఇప్పటికే వారిని సస్పెండ్ చేయడంతో పాటు వారిపై కూడా చర్యలకి రంగం సిద్ధం చేస్తున్న నేపథ్యంలో ఇటు హైకోర్టును ఆశ్రయించడం జరిగింది. ఏదైతే గతంలోనే ఇటు ఐపీఎస్ అధికారులకి వర్తించినటువంటి ఏవైతే అంశాలు ఉంటాయో వాటిని కూడా ఇటు ఏసీపీసీఐ కూడా వర్తించాలంటూ కూడా హైకోర్టుని కోరడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలోనే ఇటు హైకోర్టు బెంచ్ సైతం కూడా ఏదైతే గతంలో ఇచ్చినటువంటి ఆదేశాలు ఏవైతే ఉంటాయో ఏసీపీసీఐలకి సైతం కూడా అవే వర్తించాలంటూ కూడా ఇటు తీర్పు రావడం జరిగింది. దీంతో 15వ తేదీ, ఈ నెల 15వ తేదీ వరకు కూడా ఇటువంటి చర్యలకి సిద్ధం కావద్దంటూ కూడా ఇటు ప్రభుత్వానికి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అయితే ప్రభుత్వం తరపు న్యాయవాదులు మాత్రం దీనికి సంబంధించినటువంటి అంశాలతో ఉన్నటువంటి పిటిషన్ వేసే అవకాశాలు కూడా కోరడం జరిగింది. ఏదేమైనప్పటికీ ఈ యొక్క జత్వానీ కేసు అనేది కూడా కీలకంగా రాష్ట్రంలో మారినటువంటి పరిస్థితులు ఏర్పడతా ఉన్నాయి. దీనిపై అయితే కనుక ఐపీఎస్ అధికారులతో పాటు కింది స్థాయి అధికారులు సైతం కూడా ఇన్వాల్వ్ అవుతున్న నేపథ్యంలో ఇటు కేసుని కీలకంగా వ్యవహరించేందుకు కూడా ఇప్పటికే ప్రభుత్వం అడుగులు వేస్తున్నటువంటి పరిస్థితి. జత్వానీకి తగిన న్యాయం చేసేందుకు కూడా ఇటు ప్రభుత్వం చర్యలు తీసుకుంటున్న నేపథ్యంలోనే ప్రస్తుతం ఇటు ఐపీఎస్ అధికారులపై కూడా చర్యలు తీసుకుంటున్నటువంటి పరిస్థితులు ఏర్పడతా ఉన్నాయి. అయితే మరోవైపు వీరు అధికారులు మాత్రం హైకోర్టును ఆశ్రయించి తమపై చర్యలు తీసుకోకూడదు, దీనికి ఏదైతే ఇటు విచారణ ఏదైతే ఉందో దానికి సహకరిస్తామని కూడా కోరుతా ఉన్నారు. ఏదేమైనప్పటికీ ఈ అంశం అనేది ఇప్పుడు సంచలనాత్మకంగా మారిందని తెలుస్తా ఉంది.
Right Santosh, thank you.